సరస్వతీదేవికి, లక్ష్మీదేవికి, పార్వతీదేవికి సంబంధించిన మూడు అక్షరములైన బీజాక్షరము కకార, లకార, ఇకార అక్షరముల కలయిక క్లీంకార రూపమై సకల జగత్తును మోహింపచేస్తూ తన భక్తులకు వశీకరణ శక్తిని ప్రసాదించే జగన్మాతను మనము క్లీంకారి అనే నామంతో స్మరిస్తూ ఉండడం వల్ల చెప్పుకున్నాం కదా, వశీకరణ శక్తి వస్తుంది అని చెప్పి. వశీకరణ దేని మీద ఉండాలి? ఈ బాహ్య ప్రపంచం మీద వాళ్ళెవరో మనకు వశం కావాలి అని కాకుండా, ఈ శరీర వ్యామోహం పైన వశం కావాలి అని కాకుండా, అంతర్ముఖులై మనము అమ్మవారు మనకి వశం కావాలి అనే సద్బుద్ధితో మనం కనుక క్లీంకారి నామాన్ని చేస్తుంటే అమ్మవారు మనకు వశమైపోయిందనుకోండి, ఇంకేం కావాలి? ఈ జీవితం ధన్యమైపోయినట్టే, మనకి ముక్తి లభించినట్లే కదా. అమ్మే మనకు వశమై ఉంటే మనకి ఇంకేం అవసరం? ఆ విధంగా మనందరం కూడా మారదాము. ఈ క్లీంకారి నామాన్ని నిత్యం జపిద్దాము. శ్రీమాత్రే నమః. sri lalitha sahasranamamలోని 622వ నామము క్లీంకారి. ఈ నామానికి అర్థం ఏంటి అంటే, క్లీం అంటే క్లీం అనే బీజాక్షరానికి కారి అంటే కారణభూతురాలైనది. క్లీం అనే బీజాక్షరము కక క కార ల కార ఈ కార అక్షరాలకు సమ్మేళనమైందన్నమాట. వీనిలో కకారము సరస్వతీదేవికి, లకారము లక్ష్మీదేవికి, ఈకారము పార్వతీదేవికి సంబంధించింది. క్లీం అనే బీజాక్షరమును స్మరిస్తే ముగురమ్మల అనుగ్రహం మనకి లభిస్తూ ఉంటుంది. ఈ ముగురమ్మల మూలముటైన జగన్మాతను క్లీంకారి అని పిలుస్తున్నారు. క్లీం అనే బీజాక్షరము మహాశక్తివంతమైన పంచప్రణవములైన హైం క్లీం సౌ శ్రీం హ్రీంలలో ఒకటైన మన్మథ బీజమై సమస్త సృష్టిని విస్తరించాలన్న కోరిక కలిగిన ఈశ్వరునికి కామేశ్వరునిగా మారటానికి ప్రేరణాశక్తి అయిన జగదంబ బీజాక్షర మంత్రం అన్నమాట ఈ క్లీం అనేది. మనం ముందు నామాల్లో చెప్పుకున్నాం కదా, సృష్టించడానికి లయమైపోయిన తర్వాత సృష్టించడానికి అమ్మవారికి ఏం తోచట్లేదట, ఏమీ లేదు, ఏమీ పని జరగట్లేదు. ఒక్కసారి క్రీగంట చూపుతో పరమేశ్వరుని చూచింది. ఆ పరమేశ్వరుడు కామేశ్వరుడిగా మారిపోయాడు. అప్పుడు ఈ కామేశ్వరి కామేశ్వరుల వల్ల ఈ సృష్టి అంతా జరిగింది. మనం ముందు నామంలో దివ్య విగ్రహాలో మనం ఏం చెప్పుకున్నాం, అమ్మవారి యొక్క రూపము మనోహరము, ఆకర్షణీయమైనది అని చెప్పుకున్నాం కదా. ఈ రూపము సకల జగత్తును వశపరుచుకునేటటువంటి ఆ విధంగా అంత ఆకర్షణీయంగా ఉంటుందన్నమాట. క్లీం బీజం యొక్క ఉపాసన సాధకుల్లో ఆకర్షణ శక్తి ఎక్కువగా ఉంటుంది. క్లీం బీజాన్ని ఎవరైతే ఉపాసిస్తూ ఉంటారో వాళ్ళల్లో ఆకర్షణ శక్తిని కలుగజేసే సంకల్ప సిద్ధిని అమ్మవారు కలుగజేస్తూ ఉంటుందన్నమాట. ఈ బీజాన్ని కనుక ఎవరైతే సాధన చేస్తారో వాళ్ళకి ఆకర్షణ శక్తి ఎక్కువగా ఉంటుంది, అందరినీ ఆకర్షించుకుంటూ ఉంటారు. అయితే ప్రాపంచిక విషయాలకు సంబంధించినంత వరకు క్లీం బీజం యొక్క ఉపాసనమే ధర్మబద్ధంగానే ఆచరించాలి. కానీ అధర్మ మార్గంలో దురుద్దేశంతో కనుక సాధన చేసినట్లయితే అది ఆ పాప మార్గాన్ని పయనించి ఉపాసించేవారిని మొత్తం అధోగతి పాలు చేసేస్తుంది అనమాట. ఈ విషయంలో సాధకులు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇంకా అంతర్ముఖంగా ఆకర్షణను సాధించాలనుకుంటే జీవుడు తన బాహ్య వృత్తులను పూర్తిగా వదిలేసి తన దృష్టిని లోపల వైపు ఉన్న పరమాత్మ వైపు త్రిప్పగలిగితే అదే క్లీం బీజం యొక్క ఉపాసన అవుతుంది. అంటే ఈ క్లీం బీజం వల్ల రెండు రకాలుగా కూడా సాధకులకు ఉపయోగం ఉంది. ఏ జీవుడైతే బయట బాహ్య ప్రపంచం కోరి క్లీం బీజాన్ని ఉపాసిస్తారో వాళ్ళకి బాహ్య ప్రపంచంలో ఉన్న కోరికలన్నీ తీరుతాయి. అదే అంతర్ముఖంగా వెళ్ళి కనుక సాధన చేస్తే అతను సాధకుడు జీవన్ముక్తిని పొందుతాడనమాట. అయితే మానవుడు బాహ్య వృత్తులపైన ఆసక్తి కలిగి వాటిని పట్టుకుని వేలాడుతున్నంతకాలం అంతర్ముఖ సాధన సాధ్యం కాదు. జీవుడు తన ఇంద్రియాలను మనసును బుద్ధి యందు, బుద్ధిని చిత్తం నందు, చిత్తమును అవ్యక్తమునందు నిలుపగలిగినప్పుడు మాత్రమే పరమేశ్వరి అతనికి ఆకర్షింపబడుతుంది. ఈ ప్రక్రియనే కైవల్య పదసిద్ధి అని వ్యవహరిస్తూ ఉంటారు. ఈ పద్ధతిలో క్లీం బీజాన్ని ఉపాసించినప్పుడే జీవాత్మ పరమాత్మను దర్శించగలుగుతూ ఉంటారు. అప్పుడు జీవుడు నేను అన్న నామం నుంచి తాను అవుతాడనమాట. అంటే ఇక్కడ జీవి జీవాత్మ రెండు, అంటే ఆత్మ పరమాత్మ ఇద్దరూ ఒకటే అయిపోతారు. క్లీం బీజము కామరాజ బీజం అనమాట. క్లీంకార స్వరూపుడైన శివకాముని ధర్మపత్ని శివకామేశ్వరి. అటువంటి తల్లి యొక్క దివ్య విగ్రహము సకల లోక సమ్మోహనమై సమస్త దేవతాగణముల చేత, ఋషులు, మునులు, మానవుల చేత కూడా ఆరాధింపబడుతూ ఉంటుంది. ముందుగా మనం చెప్పుకున్నట్లుగా క్లీం బీజాన్ని సాధన చేసేవారికి అపారమైన వశీకరణ విద్య పట్టుబడుతుందన్నమాట. అయితే ఈ విద్యతో పాటు దాన్ని ప్రయోగించి ఈ మామూలు ప్రాపంచిక విషయాలను సాధించాలనే భావన కూడా వాళ్ళకి వస్తుంది. ఈ భావనని త్యజించి, అంటే ఈ మాయ నుంచి బయటకు వచ్చి కేవలము జగన్మాతను మాతృభావనతో ఆరాధించగలిగిన నాడు మాత్రమే ఆ తల్లి అనుగ్రహానికి పాత్రులవుతారు. క్లీం బీజము వశీకరణ బీజము అని అనుకున్నాం కదా. వశీకరణము అను పదానికి అర్థము ఇతరులను తమ వైపు పట్టుకుని లాగునది అని అర్థం వస్తుంది. దీన్ని కేవలం ఇతర వ్యక్తులను మన వైపు లాగి వశం చేసుకుని అని మాత్రమే కాకుండా మన ఇంద్రియాలన్నింటినీ కూడా భోగ వస్తువులపై దృష్టిని సారించకుండా లాగిపట్టి ఉంచి వాటిని అంతర్ముఖంగా మళ్ళించి మనసులో దివ్య జ్యోతి స్వరూపంగా కొలువై ఉన్న దివ్య విగ్రహ రూపిణి అయిన జగన్మాత వైపు ఆకర్షించుకునేదిగా చేయడమే దీని ముఖ్య ఉద్దేశం అన్నమాట. క్లీంకారి అయిన ఆ తల్లిని జగద్గురువులు ఆదిశంకరులు సౌందర్యలహరిలోని 19వ శ్లోకంలో ఏ విధంగా వివరించారు అంటే, అమ్మా, సంస్కృత లిపిలోని క్లీం అను అక్షరంలోని బిందువును ముఖంగాను, కకారమునకు ఇరువైపులా ఉన్న చిహ్నములను స్తనములుగాను, క్రింద ఉన్న లకారమును ఈశ్వరుని అర్ధభాగంగాను ధ్యానించిన సాధకుడు ఈ మూడు లోకాలను మోహింపజేయగలడు అని చెప్పారు. సరస్వతీదేవికి, లక్ష్మీదేవికి, పార్వతీదేవికి సంబంధించిన మూడు అక్షరములైన బీజాక్షరము కకార, లకార, ఇకార అక్షరముల కలయిక క్లీంకార రూపమై సకల జగత్తును మోహింపచేస్తూ తన భక్తులకు వశీకరణ శక్తిని ప్రసాదించే జగన్మాతను మనము క్లీంకారి అనే నామంతో స్మరిస్తూ ఉండడం వల్ల చెప్పుకున్నాం కదా, వశీకరణ శక్తి వస్తుంది అని చెప్పి. వశీకరణ దేని మీద ఉండాలి? ఈ బాహ్య ప్రపంచం మీద వాళ్ళెవరో మనకు వశం కావాలి అని కాకుండా, ఈ శరీర వ్యామోహం పైన వశం కావాలి అని కాకుండా, అంతర్ముఖులై మనము అమ్మవారు మనకి వశం కావాలి అనే సద్బుద్ధితో మనం కనుక క్లీంకారి నామాన్ని చేస్తుంటే అమ్మవారు మనకు వశమైపోయిందనుకోండి, ఇంకేం కావాలి? ఈ జీవితం ధన్యమైపోయినట్టే, మనకి ముక్తి లభించినట్లే కదా. అమ్మే మనకు వశమై ఉంటే మనకి ఇంకేం అవసరం? ఆ విధంగా మనందరం కూడా మారదాము. ఈ క్లీంకారి నామాన్ని నిత్యం జపిద్దాము. శ్రీమాత్రే నమః.